నటుడు ఫిష్ వెంకట్కి ఏమైంది? పవన్ కళ్యాణ్ గారు 2 లక్షలు సాయం చేశారు. మంచు విష్ణు ఇన్సూరెన్స్ డబ్బులకి క్లెయిమ్ చేశాడు. అసలు ఎవరు ఈ ఫిష్ వెంకట్? సూటిగా చెప్తాను, సుత్తి లేకుండా. ఫిష్ వెంకట్కి ఆ పేరు ఎలా వచ్చింది అంటే, ఓల్డ్ సిటీలో ఫిష్ వెంకట్ వాళ్ళ నాన్నగారు చేపలు అమ్మేవాళ్ళు. ఫిష్ వెంకట్ వాళ్ళ నాన్నగారు సినిమా వాళ్ళకి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, రాజకీయ నాయకులకి ఫిషెస్ని సప్లై చేసేవాడు. అలా ఓ పొలిటీషియన్ తీసిన సినిమాకి ఓ ఆర్టిస్ట్ రాకపోతే ఫిష్ వెంకట్ వాళ్ళ నాన్నగారి అడిగితే వాళ్ళ అబ్బాయిని పంపించాడు. అలా ఫిష్ వెంకట్ అయింది. అక్కడి నుంచి సినిమా ప్రయాణం మొదలైంది. ఈ సినిమాలో తిరుగుతూ ఉన్న భాగంగా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, కమీడియన్గా, కామెడీ విలన్గా ఇలా చేస్తూ వచ్చాడు. ఇలా చేస్తూ ఉన్న క్రమంలో సినిమా పరిచయాలు విపరీతంగా పెరిగిపోయాయి. ఈ సినిమా పరిచయాలు పెరుగుతున్న క్రమంలో స్మోకింగ్, మందుకి బానిసైపోయాడు. ఇలా మందుకు బానిసవుతున్న తరుణంలో బాగా డ్రింక్ చేసి షూటింగ్లకి లేటుగా వెళ్ళడం, అసలే వెళ్ళకపోవడం, అడ్వాన్సులు తీసుకొని తాగి తందనాలు ఆడడం, ఇలా చేసేవాడు ఫిష్ వెంకట్. ఇలా చేయడం మూలంగా సినిమా అవకాశాలు కంప్లీట్గా పోయాయి. ఇలా కంప్లీట్గా పోవడం వల్ల ఫిష్ వెంకట్ అంటే చాలామందికి తెలిసేది కాదు. కట్ చేస్తే మళ్ళీ చాలా గ్యాప్ తర్వాత అదేంటి గబ్బర్ సింగ్ సినిమాలో ఆ విలన్ గ్యాంగ్ ఉంటుంది, గబ్బర్ సింగ్ గ్యాంగ్, ఆ గ్యాంగ్లో యాక్ట్ చేశాడు. ఆ సినిమా అయిపోయిన తర్వాత కొన్ని కొన్ని సినిమాలు చేశాడు. మళ్ళీ ఓ 10-15 సినిమాల దాకా చేశాడు. కానీ అప్పటికే విపరీతంగా తాగుడు అలవాటున్న ఫిష్ వెంకట్కి విపరీతమైన వాంతులు అయ్యాయి. హాస్పిటల్కి తీసుకెళ్తే కిడ్నీలు రెండూ పాడైపోయాయి అని చెప్పారు. ట్రీట్మెంట్కి బాగా డబ్బు ఖర్చు అవుతుంది. కానీ ఫిష్ వెంకట్ దగ్గర రూపాయి లేదు. కట్ చేస్తే గబ్బర్ సింగ్ గారు నేను ఆదుకుంటాను అని 2 లక్షలు ఫిష్ వెంకట్ అకౌంట్లో పవన్ కళ్యాణ్ గారు గబ్బర్ సింగ్ రూపంలోనే ఆదుకున్నారు. మంచు విష్ణు మాత్రం లీగల్గా ఆయనకి ఏమైనా రావాల్సి ఉంటే, అసోసియేషన్ పరంగా ఆయనకి ఏమైనా రావాల్సి ఉంటే ఇన్సూరెన్స్లు గట్రా అవి ఇవి కావాలంటే చూస్తాను అని హామీ ఇచ్చారు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ట్రీట్మెంట్లు అవి ఇవి ఏమైనా కావాలంటే కూడా పవన్ కళ్యాణ్ గారే సర్దుబాటు చేస్తాను అని చెప్పినట్టు సమాచారం. మొత్తానికి ఫిష్ వెంకట్ జీవితం ఆయనకు ఆయనే ఫుల్ స్టాప్ పెట్టుకుంటాడా లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఆదుకుంటారా అన్నది ఫిష్ వెంకట్ గారి చేతిలోనే ఉంది. ఎందుకంటే పరిచయాల మూలంగా జీవితాన్ని నాశనం చేసుకుంది ఫిష్ వెంకట్ గారు మాత్రమే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.